కట్టడం వల్ల స్పిల్వే మీద గేట్లు పెట్టి ఆ గేట్లు ఎత్తడానికి సిలిండర్లు పెట్టి ఇవన్నీ తయారైతే తప్ప కాపర్ డ్యామ్ పెట్టడం వల్ల ఏం ప్రయోజనం లేదు. రైట్ కెనాల్లో గ్రావిటీ మీద పారించడం అనేది ఇంపాసిబుల్.
అది
అయినా సరే దీన్ని
జల సమాధి చేశాం.
అంతే జల సమాధి చేయడానికి దేశాయ్ గారు చెప్తున్నారు, జల సమాధి చేయడం తప్ప ఇంకేం కాదని. మాకు రోజు అక్కడి నుంచి ఫోటోలు వస్తున్నాయి, రోజు అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. పంపించేది ఎవరో లేమెన్ కాదు, పొలిటీషియన్స్ కాదు, జర్నలిస్టులు కాదు, అక్కడ పనిచేస్తున్న ఇంజనీర్లు. ఏంటంటే బాబు ఇంత దారుణం జరిగిపోతుందని. ఇది Polavaram కథ. జనరల్గా మనం ఒక చిన్న ఆపరేషన్ చేయించుకోవాలనుకోండి, ఊళ్ళో అంతా ఎంక్వైరీ చేసి మంచి డాక్టర్ ఎవరో, బాగా చేసేవాడు ఎవరో, ఎన్ని ఆపరేషన్లు చేశాడు, ఎన్ని సక్సెస్ అయ్యాయి, అది తీరా చూస్తే ఏదో చిన్న హైడ్రోసిల్ ఆపరేషన్ లాంటిది ఉంటుంది, ఎవరన్నా చేసేయచ్చు. అయినా ఎంతో కా కాషస్గా వెళ్తాం. గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్ళి చేయించుకోవాలంటే ఒక బాధ, అక్కడ క్లీనినెస్ ఉంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్స్పర్ట్ డాక్టర్ ఉన్నాడన్నా సరే ఎవడన్నా ఒక బోర్డు పెట్టి మా దగ్గర ఆపరేషన్ చేయించుకున్న వారికి పదివేల రూపాయలు ఉచితంగా ఇస్తాం అని బోర్డు పెట్టి వాడుకున్న డిగ్రీలన్నీ రాసుకుని హాస్పిటల్ ఓపెన్ చేశాడు అనుకోండి, ఎవడైనా వెళ్తాడా? ఎందుకంటే ఇది ఏదో ఉంది, ఉత్తినే ఎందుకు చేస్తాడండి వీడు, పైపచ్చి మనకు డబ్బులు ఇస్తాట, ఏవో మొత్తం మంది ఇచ్చి లోపల అన్నీ తీసేస్తాడో ఏం చేస్తాడో. అలాగే చిన్న case, promissory note case, lawyer ఎవడో మంచి లాయర్ ఎవడో చూసుకుని వాడి దగ్గరికి వెళ్తాం. ఆ పక్కనే ఇంకో లాయర్ ఉన్నాడా, వాడికి ఐదు వందలు ఇస్తే చేస్తాడంటే కాదులే ఈయనకి వెళ్తాను, ఈయనకి ఐదు వేలు ఇచ్చుకుంటాడు ఈయన అదే కేసుకి. కేసులో ఏం లేదు, ప్రామిసరీ నోట్ కేసే. ఎవడన్నా నేను నా దగ్గర కేసు అట్టుకొస్తే పదివేలు ఇస్తానంటే ఎవడైనా పట్టుకెళ్ళాడు కేసు ఇస్తాడా? ఎందుకు ఎవడో కేసు అమ్మేయడానికే పదివేలు ఇస్తున్నాడంటే. అలాగే ఒక సెలూన్లో వెళ్ళి షేవింగ్ చేయించుకోవాలంటే అక్కడ నలుగురు వెయిట్ చేస్తున్నారంటే మనం వెయిటింగ్లో కూర్చుంటాం, ఎందుకంటే బాగా చేస్తాడు, రెండు వందలు వందో పుచ్చుకుంటాడు. ఆ పక్కనే ఇంకోటి ఎయిర్ కండిషన్ సెలూన్ పెట్టుకుని నా దగ్గరికి చేయించుకుంటే మీకు ఐదు వందల రూపాయలు ఇస్తాను ఒక్కడికి రండి అంటే అటు చుట్టుపక్కల కావాలను. కానీ అదేం విచిత్రమో, మీకు రెండు వేలు ఇస్తాను, ఐదేళ్ల పాటు నాకు మీకు సేవ చేసే అవకాశం ఇవ్వండి, రెండు వేలు కాదు నేను ఐదు వేలు ఇస్తాను, మీకు ఐదేళ్ల పాటు సేవ చేసే అవకాశం ఇవ్వండి అని స్టార్ట్ అయింది, వేలం పాట స్టార్ట్ అయింది.
ఇంతకు ముందు కూడా మనం చాలాసార్లు చెప్పాం, రెండు వేల రూపాయలు ఐదేళ్లకి లెక్కేస్తే రోజుకి రూపాయి ఎనిమిది పైసలు పడింది. టీ కూడా రావట్లేదు, ఒక్కపొడి పొట్లం కూడా రూపాయికి రావట్లేదు. ఈవేళ ఓటుకి డబ్బు ఇచ్చేటువంటి ప్రతివాడు కూడా ఐదేళ్ల నీ అధికారాన్ని వేరే వ్యాపారానికి వాడుకోవటం కోసం డబ్బిస్తున్నాడు. ఓటర్ కనుక ఈ కాన్షియస్లోకి వస్తే ఇది రాష్ట్రాన్ని దేశాన్ని ఎవ్వడో కూడా బాగు చేయలేడు. డెమోక్రసీలో ఓటరే బాగు చేసుకోవాలి. ఆ కాన్షియస్లో తీసుకురావడానికి మీరు కూడా ప్రయత్నించండి. ఈ ఇది చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక ఆలోచన చేయండి. దీనికోసం పబ్లిక్ మీటింగ్లు పెట్టి బయటకు వచ్చి ఏం చేయగల, మీ ఇంట్లో పనిచేసే పని మనిషి, మీరు పొద్దున్నే ఎక్కే ఆటో ఉంటుంది, మీరు ఫ్లాట్స్లో ఉంటే మీ వాచ్మెన్ ఉంటాడు, మీ వాచ్మెన్ ఫ్యామిలీ ఉంటుంది. పది మందితో చెప్పండి, డబ్బు ఇస్తున్నవాడు ఎందుకు ఇస్తున్నాడు డబ్బు? నీ జీతం వంద రూపాయలు పెంచమంటే పెద్ద గొడవ చేసేటువంటి వాళ్ళు నీకు ఎలక్షన్ వచ్చేటప్పటికి దండం పెడుతూ వచ్చి రెండు వేలు ఐదు వేలు ఇస్తాం ఓటీ నీకు సేవ చేయడానికి అని చెప్తుంటే కొనేసుకోవడం ఇది. ఐదేళ్ల అధికారాన్ని కొనేసుకోవడం కోసం వేసేటువంటి చిన్న రేటు, రేటు కూడా చాలా విసిరి పారేసే రేటు వేస్తారు, రోజుకు రూపాయి అనమాట. దీన్ని కొంచెం పబ్లిక్లో తీసుకెళ్ళి డబ్బు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ పట్ల జాగరూకతతో వ్యవహరించండి అనేటువంటి ఒక మెసేజ్ తీసుకెళ్ళగలిగితే, ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఎలక్షన్కో, నెక్స్ట్ ఎలక్షన్ కాకపోతే పై ఎలక్షన్కో, ఎందుకంటే నాకు అన్ని పార్టీల్లో ఫ్రెండ్స్ ఉన్నారు, ఒక్కొక్కళ్ళు వచ్చి చెప్తుంటే నిజంగా నేను నాలుగు ఎలక్షన్లు ఫైట్ చేశాను. ఎలక్షన్ ఓడిపోయినప్పుడు బాధపడతాం కానీ ఇంకా నా బతికేమైపోతుందిరా బాబు, వెళ్ళి గోదావరిలో ఉరికేయాలా ఉరితాడేసుకోవాలా అనే పరిస్థితి ఎప్పుడు రాదు. ఎలక్షన్ ఓడిపోతే ఎవరికైనా బాధగానే ఉంటుంది, నెగ్గిన వాడికి ఆనందంగానే ఉంటుంది. కానీ ఇది ఎక్కడ దారుణం? అక్కడ ఏదో ల్యాండ్ ఉందండి నాది, ఎవడన్నా రేటు ఉంటే దేశాయ్ గారు ఏదో ల్యాండ్ కొంటాం అనుకుంటున్నట్ట, నాది రెండు ఎకరాలు ఉందో అడుగుతారా? ఎందుకయ్యా అంటే రేపు టికెట్ వచ్చేలా ఉంది నాకు. నెగ్గాడు అనుకోండి, ముందు తను ఖర్చు పెట్టింది సంపాదించుకోకుండా ఉంటాడా? వాడు ఆనెస్ట్ చాలా మంచాడు, అయితే ఖర్చు పెట్టింది సంపాదించుకుంటాడుగా, లేకపోతే అప్పు తెచ్చింది అప్పు తీర్చాలిగా, అక్కడే స్టార్ట్ అవుతుంది. దీన్ని ఎప్పుడైతే చెక్ చేయగలుగుతారో, ఇవాళ చూడండి మొత్తం అన్నీ మారిపోయాయి సీన్లు. ఎలక్షన్ పోటీ చేయాలి, ఇదో పలానా ఆయన కృష్ణకుమార్ గారిని పెడితే ఎలా ఉంటుందండి, కృష్ణకుమార్ వెరీ వీక్ క్యాండిడేట్ అండి. ఎలా అయిపోయాడండి వీక్ క్యాండిడేట్ అంటే క్యాష్ లేదు, ఏ వేరే కారణమేం లేదు, అసలు ఇంకా క్రెడెన్షియల్స్లో కూడా వెళ్ళరు, క్యాష్ లేదు. ఆయన అయితే ఎలా ఉంటుందంటే ఆ బంగారం కోట అప్పారావు అయితే అలా, అబ్బో చాలా మంచి క్యాండిడేట్ అండి, అప్పారావు చచ్చిపోయాడు కదా అంటే పోనీ అప్పారావు కొడుకు ఎవడో ఒకడో, ఎందుకంటే ఫుల్ క్యాష్ ఉంది. ఈ స్థాయి నుంచి ఎప్పుడైతే రాజకీయం మారుతుందో, మారుతుందా ఏదో వీడు అరుణ్ కుమార్ చెప్తున్నాడు అనుకుంటున్నారేమో. ఎప్పుడైనా ఖాళీ ఉంటే ఒక్కసారి కేరళ వెళ్ళరండి, ఇక్కడి నుంచి సిక్స్టీన్ అవర్స్ జర్నీ అంతే.
ఇక్కడ నుంచి కేరళ వెళ్ళి చూడండి, కేరళలో కాంగ్రెస్ గవర్నమెంట్ లేకపోతే కమ్యూనిస్ట్ గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయినా సరే ఆనెస్ట్గా ఉంటేనే నెగ్గుతాడు వాడు. వాడు కాంగ్రెస్ వాడవని కమ్యూనిస్ట్ వాడవని. ఉమెన్ చాందీ అనే ముఖ్యమంత్రి మీద ఒక ఎలిగేషన్ వచ్చి మూడు రోజులు కేరళ బంద్ జరిగి కాల్పులు జరిగి ఆరుగురు ఏడుగురు చచ్చిపోయారు. ఆ ఎలిగేషన్ ఎంత తెలుసండి? అరవై లక్షల రూపాయలు. అరవై లక్షల రూపాయలు ఇక్కడ ఎవడన్నా కౌన్సిలర్నో కార్పొరేటర్ మీద వస్తే సిగ్గుపడతాడు. ఏంటి గురు నా పరిస్థితి అలా, నేను ఎంత ఖర్చు పెట్టి నెగ్గాను, నేను ఇంత దిగజారిపోతానా యాభై లక్షలకి అరవై లక్షలకి అనే పరిస్థితి. ఎందుకు ఈ తేడా అంటే అది మనం ఆలోచించాలి. నేనేదో ప్రపంచంలో ఆ దేశంలో బాగుంది ఈ దేశంలో బాగుందని చెప్పట్లా, మన పక్కనే ఉన్నటువంటిది కేరళ రాష్ట్రం, ఎందుకు అది అలాగా ఉంది, మనం ఎందుకు ఇలా ఉన్నామని. డెఫినెట్గా రాబోయే రోజు నేను ఆప్టిమిస్ట్ని, రాబోయే రోజులు బాగుంటాయని అనుకుంటున్నా. ఈ ఐదేళ్ల పాటు స్టేట్లో ఎవడూ నన్ను సపోర్ట్ చేయకపోయినా, మీకు కూడా ఇష్టం లేకపోయినా నన్ను సపోర్ట్ చేశారు ఒక విషయంలో. ఏంటంటే రాష్ట్ర విభజనకు సంబంధించి Assembly లో ఒకసారి చర్చించండి, లోక్సభలో ఒక క్వశ్చన్ పెట్టండి, ఆ వేళ ఏం జరిగింది. మీకు కూడా ఇంక ఇదే గొడవ అండి, బాబీ ఫోన్ చేస్తే కూడా అడుగుతుంటారు అదేనా ఇంకేమన్నా ఉందా అని. అంటే బాబీ కూడా అది కూడా ఉంటుందని నాకు చెప్తూ ఉంటాడు, అది కొంచెం తగ్గించేయండి బాబు, అది దానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదని.
మీ
మీకు ఇంట్రెస్ట్ చూపించకపోయినా అందరూ చూపించారు, ఒక్కడనే మాట్లాడుతున్నా.
కాదండి, మీరు ఎన్నికల వేళ మౌనం వహించడం దేనికి?
ఉండని నాది మాటలు అవనే గురు, అవనే.
అయిపోయింది సార్.
అసలు విషయంకి వస్తే, నా ఎజెండా విషయంకి వస్తే నువ్వు అలా అడ్డం అప్పుడే అడ్డం పడిపోతావు చూసా. ఇంతసేపు ఏం మాట్లాడినా నువ్వు అడ్డం పడలా. Assembly లో ఒక్కసారి దాని మీద చర్చ పెట్టండి, లోక్సభలో ఒక క్వశ్చన్ పెట్టండి అన్న దాని మీద ఇదా అని చెప్పి నువ్వు మొదలెట్టేశావు. దీని మీద నేను మీటింగ్ పెట్టాను. మీటింగ్ పెడితే Chandrababu naidu గారి పార్టీ వాళ్ళు కరెక్టే చేయొచ్చండి అన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆయనే స్వయంగా వచ్చాడు. ఖచ్చితంగా ఇంత దారుణం అండి, ఇది ఎందుకు అడగకుండా వదిలేశారని చెప్పి ఫీల్ అయ్యాడు ఆయన.
పూర్తిగా సపోర్ట్ ఇస్తున్నాను విషయం.
పూర్తిగా సపోర్ట్ ఇస్తా ఉన్నాడు ఆయన. కానీ తర్వాత మరి పార్టీ ఉంటుంది, Chandrababu naidu గారే ఇదే చెప్పాడు, ఈ మాత్రం దానికి ఏముంది, మీరు వెంటనే ఢిల్లీ వెళ్ళిపోండి అన్నాడు. ఢిల్లీ వెళ్ళాను, ఎవడో పెద్ద వీవీఐపీ వచ్చినట్టుగా ఢిల్లీలో మొత్తం వాళ్ళ పార్టీ ఎంపీలు అందరూ నేను మాట్లాడింది వినటానికి వచ్చి కూర్చుని గంట సేపు విన్నారు. అంత బాగానే జరిగింది. కానీ ఆఖరణ క్వశ్చన్ పెట్టడం మాత్రం పెట్టలేదు. సరే, వాళ్ళ పార్టీ నిర్ణయం ఏదో తీసుకున్నారు. Jaganmohanareddy గారు అయితే వాళ్ళు రానే రాననేసాడు. ఒక రకంగా అదొకటి నాకు మంచిగా జరిగింది. ఎందుకంటే నేను ఏం మాట్లాడినా Jaganmohanareddy కోసమే మాట్లాడుతున్నానని తెలుగుదేశం వాళ్ళు ఏదైతే కంప్లైంట్ చేస్తున్నారో, నేను మీటింగ్ పెడితే Jaganmohanareddy రాకపోతే ఇంకా జగన్మోహన్ రెడ్డికి నాకు ఏంటి సంబంధం? పవన్ కళ్యాణ్ అనేవాడు ఆయన స్వయంగా వాళ్ళ పార్టీ తరఫున ఎవరినైనా పంపిస్తాడు అనుకుంటే ఆయనే వచ్చేసాడు. Chandrababu naidu పార్టీ రోజు తిట్టేవాడిని నా దగ్గరికి ఎందుకు వస్తారంటే ఇద్దరు మంత్రుల్ని, నలుగురు ఆఫీసర్లని ఆయన పంపాడు. Jaganmohanareddy రోజు నేను జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేస్తున్నానని ఎవరైతే అందరూ అనుకుంటున్నారో బహుశా అది పోగొట్టడానికి అయి ఉంటుంది, ఆయన రాను అని చెప్పి చెప్పేశాడు. ఇప్పుడు నేను మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే, ఈ మూడు పార్టీల్లో ఏ పార్టీ ఎంతమంది నెగ్గినా లోక్సభలో ఒక క్వశ్చన్ నేను ఆల్రెడీ డ్రాఫ్ట్ చేసి మీకు అందరికీ పంపాను. ఆ క్వశ్చన్ కనీసం రా